హిందూ సోదరులందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూశాను. చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. ఒక శివలింగం పైన కాళ్ళు పెట్టి, ఆ శివలింగం పైన కాళ్ళు పెట్టి వాళ్ళ గురువు మరి నాకు కూడా తెలియదు, శివలింగం పైన కాళ్ళు పెట్టి ఆ కాళ్ళ పైన పాలు పోస్తే ఆ పాలు శివలింగం పైన జారి కింద పడేలా భక్తి పిచ్చి అంటారా దీన్ని ఏమంటారో అర్థమైతలేదు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది.
ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಕಾಯವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಪ್ರಾಣವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಇಹವು, ಶ್ರೀ
వీడియో చూశారు కదా, ఏం చేయాలి ఇప్పుడు? వీని కాళ్ళు నరకాలి, అట్లయితేనే బుద్ధి వస్తుంది. ఆ పూజ చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా సేమ్ దేహశుద్ధి బాగా చేయాలి. ఇట్లయితేనే మారుతారు, లేకపోతే వీళ్ళని చూసి ఇంకొకరు తయారవుతారు. కాబట్టి తప్పకుండా వీళ్ళపైన చర్య తీసుకోవాలి, వీళ్ళని తప్పకుండా కఠినంగా శిక్షించాలి. జై హింద్.